సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె ఉధృతమవుతోంది. Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద గురువారం జరిగిన నిరవధిక సమ్మెని ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు జంగాల అజయ్ కుమార్ ప్రారంభించారు. ఇందులో భాగంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నగర అధ్యక్షులు కోట మాల్యాద్రి మాట్లాడుతూ ప్రభుత్వం సమస్యలను పరిష్కరించకపోవడం కారణంగానే కార్మికులు సమ్మెబాట పట్టారని గుర్తు చేశారు. ప్రజలకు కలుగుతున్న ఇబ్బందులకి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం కార్మికుల సమస్యలను పరిష్కరించని పక్షంలో ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
మాట్లాడారు. ఆ ఏవి కూడా పరిష్కారం కాని పరిస్థితులు ఓ పక్క కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ కానివ్వండి, అట్లాగే సమాన పనికి సమాన వేతనం కానివ్వండి, అట్లాగే మరి బేసిక్ సంబంధించి మరి ఇవ్వాల్సినటువంటి ఇవ్వడానికి కూడా మరి ముందుకు రాని పరిస్థితి. అట్లాగే మరి పిఆర్సీ సంబంధించి కూడా పెండింగ్ ఉన్నటువంటి చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇంక్రిమెంట్ సంబంధించి కూడా పర్మనెంట్ కార్మికులకి పెండింగ్ ఉన్నాయి. కరోనా వర్కర్స్ని మరి విధుల్లో తీసుకోవాలని, బదిలీ కార్మికుల్ని కొనసాగించాలని ఈ డిమాండ్లన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. అయినా కూడా మరి సర్కులర్ ఏది ఇవ్వకుండానే మరి ఆ సమస్యను పరిష్కారం చేస్తామని చెబుతున్నారు తప్ప మరి సమస్య మరి సర్కులర్ రాని కారణంగా ఈ సమ్మెలోకి పూర్తి స్థాయిలో అందరూ కూడా సమ్మెలోకి రావటం అయింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే ఉన్న విభాగాలన్నీ కూడా సమ్మెలోకి వస్తాయి. మరి కార్మికులు కూడా మరి సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అధికారుల దృష్టిలో పెట్టుకోవాలని, ప్రజలకి ఏమైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బంది కేవలం ప్రభుత్వం వల్ల తప్ప మా వల్ల కాదని వాడు చేయని పరిస్థితుల్లోనే ఈ సమ్మెకి వెళ్తున్నామని ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం.